కోలీవుడ్ స్టార్ సూర్య కంగువతో పాన్ ఇండియాలో అలరించడానికి రెడీ అవుతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే రిలీజ్ అయిన ప్రచార చిత్రాలు అంచనాల్ని అంతకంతకు రెట్టింపు చేస్తున్నాయి. సూర్య లుక్ దగ్గర నుంచి ప్రతిదీ హైలైట్ గానే కనిపిస్తోంది. ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకున్న చిత్రం త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ చిత్రాన్ని భారీ ఎత్తున రిలీజ్ చేస్తున్నారు. ఈ సినిమాతో సూర్య మరో భారీ విజయం అందుకుంటాడని అభిమానులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. అంతలోనే సూర్య అభిమానుల్ని మరో బహుమతితో అభిమానుల్ని సర్ప్రైజ్ చేసినట్లు తెలుస్తోంది. సూర్య సొంతంగా ఓ ప్రైవేట్ జెట్ కొనుగోలు చేసినట్లు టాక్ వినిపిస్తోంది. అత్యంత అనుకూలమైన డసాల్ట్ ఫాల్కన్ 2000 జెట్ను సూర్య కొనుగోలు చేసినట్లు నెట్టింట ప్రచారం జరుగుతోంది. ఆ జెట్ ధర 120 కోట్లు అని, కొన్ని అత్యాధునిక సాంకేతికత భద్రతా సౌకర్యాలు ఈ జెట్లో ఉన్నట్లు సమాచారం. ఇప్పటికే ఈ తరహా జెట్లు కొందరు కలిగి ఉన్నారు. రజనీకాంత్, విజయ్లు సొంత విమానాలు కలిగి ఉన్నారు. అలాగే నయనతార కూడా ఓ జెట్ని కలిగి ఉంది. ఇప్పుడు వాళ్ళ సరసన సూర్య చేరుతున్నట్లు తెలుస్తోంది. అయితే విషయాన్ని సూర్య కన్ఫర్మ్ చేయాల్సి ఉంది. అయితే సూర్య సన్నిహిత వర్గాల నుంచి మాత్రం ఆయన ఎలాంటి జెట్ కొనలేదని మరో వార్త కూడా వైరల్ అవుతోంది. మరి ఈ ప్రచారంలో అసలు నిజం ఏంటి అన్నది తేల్చాల్సి ఉంది. ప్రస్తుతం సూర్య హీరోగా కార్తిక్ సుబ్బరాజ్ ఓ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నాడు. నటుడిగా సూర్యకిది 44వ చిత్రం.